నమస్తే మాస్టర్స్, శ్రీ విద్యాలయంకు స్వాగతం, శుభ స్వాగతం. శ్రీ విద్యాలయం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఈ విజ్ఞానాన్ని మరి ఎంతో మందికి చేరవేయండి. ముందుగా ఇంత అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్ ని మనకు అందించినటువంటి గౌరవనీయులు శ్రీ విద్యాలయం స్థాపకులు, నిర్వాహకులు అయినటువంటి అగ్గిభీమయ్య గారికి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. విశ్వగురువుల, పరమగురువుల, సప్తఋషుల సారథ్యంలో నిర్వహింపబడుతున్న శ్రీ విద్యాలయం సమర్పించు గ్రహ బాధలను తొలగించే శ్రీధర మంత్రం ధనుర్మాసంలో 11వ రోజులోకి ప్రవేశించామండి. మరి మనకు గోదాదేవి రచించిన తిరుప్పావైలోని 11వ పాసురంను, దాని భావార్థంను, గ్రహ బాధలు తొలగించు శ్రీధర మంత్రంను, మంత్ర విశిష్టతను, మంత్ర సిద్ధిని, జప సంఖ్యను వివరిస్తూ మనతో చక్కగా సాధన చేయించడానికి గన్నవరం నుండి ధనలక్ష్మి మేడం గారు సిద్ధంగా ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా వారిని సగౌరవంగా ఈ సెషన్ కి ఆహ్వానించుకుందాం. నమస్తే మ్యామ్, welcome to you.
నమస్తే మేడం, thank you. అందరికీ శుభోదయం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హే గౌరీ శంకరార్ధాంగి వధాత్వాం శంకర ప్రియా అదమాం కురు కళ్యాణి కాంతా కాంతారవాసిని.
జయ షణ్ముఖ సాయుధ ఈశానుతే జయ సాగరగామిని శంభునుతే జయ దుఃఖ దరిద్ర వినాశకరే జయ పుత్ర కళత్ర వివర్ధకరే. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. మనం రోజు చెప్పుకొని తిరుప్పావై పాసురంలో మొదటి 5 రోజులు సిద్ధి వ్రతము, బుద్ధి వ్రతము అంటూ 10 రోజులను పూర్తి చేసేసుకొని ఇంకా 3 పదులుగా ఉన్న ఈ వ్రతాన్ని రెండవ పది అయిన 11వ రోజుకి కొనసాగుతుంది. ఈ 11వ రోజు ఇలా మనకి ఇంచుమించుగా 6, 7 పాసురం నుంచే ఒక గోపిక, ఒక్కొక్క గోపికను అమ్మ లేపుతూ ఈ వ్రతాన్ని కొనసాగిస్తుంది అన్నమాట. అలా ఆ క్రమంలో ఈరోజు 11వ రోజు ఆ గోపిక విశేషాన్ని ఏ విధంగా అమ్మ తెలియచేస్తుంది అంటే, మామూలుగా అందరికంటే కూడా విభిన్నంగా ఉంది ఈ గోపిక. ఈ గోపిక చాలా భక్తి కలిగినది. అలాగే ఈమె కాకుండా వారి ఇంట్లో వారందరూ కూడా ఆ శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ పరమాత్ముని పైన ఎంతో భక్తి ప్రపత్తులు కలిగిన వారు. అలాంటి ఇంటిలో ఉన్న ఈ గోపికను ఆమె నిద్ర లేపుతుంది. ఏమని అంటే, నీవు ఇలా నిద్రపోతున్నావు, నీకు ఎంత భక్తి, అలాగే మీ ఇంటి వారందరికీ కూడా భక్తి నీతో పాటు. అది ఎలాంటి భక్తి అంటే, శ్రీకృష్ణుడికి ఎవరైతే శత్రువులు ఉంటారో, ఆయన్ని అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారో వారంటే మీకు ఇష్టము ఉండదు. అలాగే శ్రీకృష్ణుడు అంటే ఎవరికి ఇష్టమో వాళ్ళందరూ కూడా మీకు ఇష్టమైన వాళ్ళు. ఇలా మీ ఇంటి వారందరూ శ్రీకృష్ణుణ్ణి ఎంతో భక్తి చేస్తున్నారు. అందుకు ఎంతో అందం కలిగిన దానా, ఎంతో భక్తి కలిగిన దానా, మయూరము వంటి అందం కలిగిన దానా, ఎంతో చక్కని కేశపాసము, అది సుగంధాన్ని వెదజల్లుతూ ఉంటుంది నీ కేశపాసము. ఆమె అందాన్ని కూడా వర్ణిస్తుంది అన్నమాట. ఒక మయూరం వంటి అందం కలిగిన దానా, అలాగే ఎంతో చక్కని సువాసన వెదజల్లే కేశపాసాలు కలిగిన దానా, అని నువ్వు రా మాతో పాటు, మనం ఏం చేద్దాము, ఆడి పాడి అలరిద్దాము, ఆ శ్రీకృష్ణుని ఆ అనుగ్రహాన్ని పొందుదాము అంటూ చక్కగా అమ్మ లేపుతుంది. ఇప్పుడు 11వ తమిళ పాసురాన్ని మనం పాడుకుందాం మాస్టర్స్. కత్తుక్కురవై களங்கள் பல கரந்து சேத்தாழ்த்தி செளிய சின்று சிறுச்செய்யும் கொத்தும் ஒன்றில்லாத குவரதல பொள்ளோடே புத்துருவல்குல் புனமையிலே பொதுராய் செத்தத்து தொழியா தொழிமார் எல்லாரும் வந்து நின் முத்தும் புகுந்து புகின் வண்டன் பெருபாண்டு சிட்டாதே பாப்பேசாதே செல்வ பெண்டாள் நீ நீயத்துக்கு உறங்கும் పోయేలోరెంబావాయ్. ఇది మా వ్రతమై ఉన్నది. పరమాత్మను పరిపరి విధముగా వేడుకొని ఆయన అనుగ్రహం పొందుట మా వ్రతమై ఉన్నది అని అమ్మ ఈ పాసురంలో చెప్తుందన్నమాట. ఆండాళ్ తిరువడిగళే శరణం. అలాంటి అండాళమ్మ రెండు పాదములకు శరణు వేడుతున్నాను అని దీని అర్థం అన్నమాట. హరియను రెండక్షరములు హరించును పాతకంబులంబు జనాభా. హరిని నామ మహత్యము, హరిని నామ మహత్యము, హరి హరి పొగడంగవసమే హరి శ్రీకృష్ణ. హరి నామమే కడు ఆనందకరము, హరి నామమే కడు ఆనందకరము. మరుగవో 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 మనసారి నామము కడు ఆనందకరము.
నళినాక్షుని నామము కలిదోషహరము కైవల్యము. నళినాక్షుని నామము కలిదోషహరము కైవల్యము. బహుఫలసారము భవబంధమోహము బహుఫలసారము భవబంధ మోహము. తలచవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసా హరినామము కడు ఆనందకరము. నగధరు నామము నరకహరణము జగదైకహితము సమ్మతము. నగధరు నామము నరకహరణము జగదైకహితము సమ్మతము. సగుణ నిర్గుణ సాక్షాత్కారమని సగుణ నిర్గుణ సాక్షాత్కారమని పొగడవో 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 మనసారి నామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసారి నామము కడు ఆనందకరము. కడిగి శ్రీ వెంకట పతిని నామము వడి వడి వేడిన సంపత్కరము. కడగి శ్రీ వెంకట పతిని నామము వడి వడి వేడిన సంపత్కరము. ఆడి ఆలపించిన అది సుఖము, ఆడి ఆలపించిన అది సుఖము. తడవవో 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 మనసారి నామము కడు ఆనందకరము. మరుగవో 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 మనసారి నామము కడు ఆనందకరము.
ఏడు కొండలవాడు, ఏడు మన శరీరంలో ఏడు చక్రాలుగా, ఏడు చక్రాలకు ప్రతీకగా ఉంటాడు. ఈ చక్రాలే ఆ ఏడు కొండలుగా భావించి ఒక్కొక్క చక్రాన్ని అధిగమిస్తూ ఒక్కొక్క చక్రస్థితిని దాటుతూ సాధకులు ప్రయాణం చేసినప్పుడు మనం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆనంద నిలయ వర పరిపాలక, మనం కూడా ఆ ఆనంద నిలయానికి చేరుతాము. ఆ ఆనంద నిలయమే మన సహస్రార స్థితి. అలా ఆ ఆనంద నిలయానికి చేరినప్పుడు ఇంకా అక్కడ ఉండేది అంతా ఆనందమే. మన జీవితంలో మనం ఏం పొందడానికి వచ్చాము ఈ జన్మ తీసుకొని అంటే ఎన్నో వదిలించుకుంటూ వదిలించుకుంటూ ఒక్కొక్క చక్ర స్థితిని దాటుతూ ఒక్కొక్క కొండ ఎక్కినట్టేనన్నమాట. ఒక్కొక్క చక్రస్థితిని దాటుతూ దాటుతూ చక్కగా ఆ సహస్రార స్థితిలో ఉన్న ఆనంద నిలయ వాసుడైన ఆ వెంకటేశ్వరుడు సర్వపాపములను కటించువాడు. ఎప్పుడు అక్కడికి చేరుతామో అక్కడికి మనకి అక్కడ మనకి ఏ పాపము కానీ ఎలాంటి ద్వంద్వములు కానీ అరిషడ్వర్గములు కానీ అన్నీ కూడా చక్కగా సమస్థితిలో ఉండి ఆనందమైన జీవితానికి అర్హులమవుతాము. అదే ఆనంద నిలయము వెంకటేశ్వర స్వామి అదే భావాన్ని అర్థాన్ని మనకి అందిస్తున్నారు. ప్రతి విషయంలో ఒక్కొక్క అన్నమాచార్య కీర్తన ఒక్కొక్క అద్భుతం అన్నమాట. అది ఎంత అద్భుతంగా ఉంటుందంటే, అది ఓ అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము, అదివో అల్లదివో శ్రీహరివాసము, అది శ్రీహరివాసము. ఎలాంటి వాసము అది అంటే 10,000 శేషులు పడగలమయము. నిజంగా మనం ఈ జీవితంలో ఏదైనా చేయాలి, మొదలు పెట్టాలి, సాధనే చేయాలి అనుకున్నా కూడా 10,000 శేషులు ఎన్నో కష్టాలు చుట్టుముడుతూ ఉంటాయి. ఆ పడగలమయము అది వెంకటాచలం అఖిలోన్నతము. నిజంగా అఖిలము అంతా కూడా ఉన్నతమైనది అది వెంకటాచలము. అక్కడికి మనం చేరాలి అంటే ఈ 10,000 శేషుల పడగలమయమును వీటినన్నిటినీ దాటాలి అంటూ ప్రతి కీర్తనలో ఒక అర్థము, పరమార్థము గోచరమవుతుంది. అదివో బ్రహ్మాదుల కపురూపము, అదివో నిత్య నివాసమఖిల మునులకు. చూడండి, అక్కడికి ఎలాంటి వాళ్ళకి అది నిత్య నివాసము, ఆ ఆనంద నిలయము అంటే మునులకు, ఋషులకు, తపస్సు చేసేవారికి, సాధన చేసేవారికి నిత్య నివాసము. అది ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది చెప్తున్నారనమాట. అంటే మనకి శ్వాస ఉన్న ప్రతి ఒక్కరూ, ముక్కు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్వాస అనే గురువును పట్టుకుని అంతరమైన ఈ గురువుని ఆశ్రయించి చక్కగా సాధనా విధానంలో ముందుకెళ్ళినప్పుడు అందరూ కూడా, మనము కూడా మునులము, యోగులము అవుతాము. ఆ ఆనంద నిలయం మనకి సొంతమవుతుంది. వీణా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అద్భుతంగా శనివార నియమాన్ని పాటించిన, ఆ శనివారంలో స్వామిని పూజించిన పైన అన్ని వారములు చేసిన ఫలితం వస్తుంది అంటూ శనేశ్వరుడు కూడా స్వామిని అనుగ్రహిస్తారు. శని బాధల నుండి కూడా విముక్తి కలుగుతుంది అని చెప్తుంటారనమాట. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం ఏమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం త్వం నమామి శనైశ్వరం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
ఈ రోజు మనం చేసుకునే మంత్రం యొక్క ప్రయోజనం ఏంటంటే, ఈ మంత్ర సాధన వలన సకల గ్రహ బాధలు తొలుగును, దీర్ఘరోగముల నుండి విముక్తి కలుగును, సర్వపాపములు తీరి సర్వమనోవాంఛలు సిద్ధించును. ఇలాంటి మంత్రానికి మంత్రసిద్ధికి జప సంఖ్య మొదటి విధానంలో 1,25,000 చేయవచ్చు. రెండవ విధానంలో ప్రతిరోజు 1008 సార్లు 108 రోజులు లేక 40 రోజులు కూడా చేయవచ్చు. లేక అలా 40 రోజులు కూడా చేయవచ్చు కార్యసిద్ధి జరగడం కోసం. ఓకే మాస్టర్స్, అలాంటి అద్భుతమైన శ్రీధర మంత్రంతో ఇప్పుడు మనం ధ్యానాన్ని కొనసాగిద్దాం. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం హ్రీం శ్రీం ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. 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 ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః.
ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీధరాయ విష్ణవే నమః. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేషాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. విశ్వస్య కళ్యాణమస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you ma'am.
Thank you.
మరి మనకి గోదాదేవి రచించిన 11వ పాసురమును, గ్రహ బాధలను తొలగించు శ్రీధర మంత్రమును, మంత్ర విశిష్టతను, మంత్ర సిద్ధిని, జప సంఖ్యను వివరిస్తూ చక్కగా సాధన చేయించినటువంటి ధనలక్ష్మి మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలండి.
Thank you మేడం.
నమస్కారం మేడం.
నమస్తే సార్.
నమస్తే సార్.